తెలుగు జనతకు అందం తెలుగు యువతకు అభినందనం తెలుగు మమతకు అభివాదనం తెలుగు జాతి స్వాభి హరిజన గిరిజన దళిత వర్గాలు గూడెల్లో అడవుల్లో పులిషల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అత్తడుగుకు తొక్కివేయబడుతుంటే సహించలేక జనాభాలో సగమున్న ఆలబడుచు అన్యాయం అవుతుంటే పట్టలేక రాజకీయం వ్యాపారాత్మకమై దగాకో విధానమై ఆంధ్ర ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె భద్రై మనసు వికలమై ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలోని కార్మికుడి కలిగిన కండలాల్లోని రైతు కూలీల రక్తంలో నుంచి రైతు కూలీల రక్తంలో నుంచి నిరుపేదల కన్నీటిలో నుంచి కష్టజీవుల కంటిల్లో నుంచి అన్నీ పుట్టింది వారి పౌరుషం చాటి చెప్పడానికి తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది ఈ తెలుగుదేశం ఆశీర్వద కదిలింది రథం తెలుగు జాతికే నాగదిలుగులే ఆయుధం కదిలింది కదిలింది చైతన్య రథం కోసం కుబేరుడే కుచేరుడై వచ్చినాడు సేవనందుకున్నవాడు సేవకుడై తిరిగినాడు చెరువు గట్టు స్నానాలు చెట్టు కింద శయనాలు అర్ధాకలి భోజనాలు అంతులేని పయనాలు సాధించను ప్రచారాన్ని అహోరాత్రము సాధించను ఆంధ్ర భావిత్వము ఏ నీతిని ప్రజలు కోరుకున్నారో ఏ ధర్మాన్ని ప్రజలు ఆకాంక్షించారో ఆ నీతిని ధర్మాన్ని స్థాపించి ప్రజలు కలలుగన్న ప్రజారాజ్యాన్ని చూపిస్తానని ప్రతిజ్ఞ చేశాడు అన్న ఎన్టీఆర్ ప్రజల ఆనందం అంతరాన్నంటింది అశేష జనావళికి ఆనాడు దీపావళి తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి వచ్చింది రెండే రూపాయలకు కిలో బియ్యము వందే కడుపులు నిండే పట్టెన్నము శిష్యులద్దు చేసి రైతుల పక్కును తొలగించాడు చీరను పావే వలితలకే వరాలు తెలుగు ఆడపడుచులకి అన్నగారి సారలు అవతరించ ఈ రీతిగా రాముని రాజము నిర్వచిన నిరుపేదాలిటి స్వర్గం చూసి ప్రజాకంతకులకు కన్ను కుట్టింది హృదయ కోశంలో శస్త్ర చికిత్స కోసం అన్నగారు అమెరికా వెళ్లి తిరిగి వచ్చేసరికి కుట్ర జరిగిపోయింది ప్రజా ప్రభుత్వం కూడిపోయింది డాక్టర్లు బ్రతికించడానికి అన్న గుండెకొస్తే సహచరులు పడగొట్టడానికి వెన్నుపోటు పొడిచారు ఈ అన్యాయాన్ని సహించలేక ప్రజాస్వామ్యానికి జరిగిన అవమానాన్ని భరించలేక డాక్టర్లు వద్దని హెచ్చరిస్తున్నా ప్రాణం పోతుంది అని భయపెడుతున్నా ప్రాణం కన్న ప్రజాస్వామ్యమే మిన్నాని అట్టుడికి పోతున్న ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ప్రథమ సింహంలా గర్జించాడు రథం తెలుగు జాతికి నాడవి తిరుగులేని ఆయుధం కదిలింది కదిలింది రథం తిపడుతూ ఉంటే జనమంతా జయఘోషలు చేస్తూ ఉంటే తన పంచ ప్రాణాలు ప్రజాస్వామ్యం అన్నాడు ప్రజాసేవలు ప్రాణం తృణప్రాయం అన్నాడు జనం కాదు ప్రభంజనం వాళ్ళు అన్నకు వాయు అమరులైన వాళ్ళు అమరమైన సంకల్పము ఫలు చిందిచేవరికి రాముడు పట్టాభిషిక్తుడు అయ్యను తిరిగి ప్రజా విజయ జయచేతన నగినను గగన